కావాలా? ఏం బెదిరిస్తాండవే?
పోలీసులు పట్టించుకోవటం లేదు, సీఐ పట్టించుకోవటం లేదు, ఎస్ఐ గారు పట్టించుకోవటం లేదు. పోలీసులు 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 మాకు న్యాయం చేయలేదు, మాకు న్యాయం చేయలేదు. మమ్మల్ని కాపాడాలా? మా బిడ్డ నిన్న డ్యూటీ ఉంది, మాకు న్యాయం చేయాలా? పోలీసులు ఎస్ఐ గారు న్యాయం చేయలేదు, సిఐ న్యాయం చేయలేదు. మమ్మల్ని కొట్టేస్తున్నాడు, మమ్మల్ని కొట్టేయాలకు వస్తున్నాడు, దౌర్జన్యంగా మాట్లాడతాడు, మా పైన అరాచకం చేస్తున్నాడు, ఆడవాళ్ళు ఏడుస్తున్నాడు, మగవాళ్ళు ఏడుస్తున్నాడు. సార్ మాట్లాడాలా? మాకు న్యాయం చేయాలా? కాపాడాలా? మన పేరు కూడా తెలియదంటున్నాడు.
సుబ్రహ్మణ్యం గారు నీకు తెలియదు. సరే, యో సుబ్రహ్మణ్యం.
జస్ట్ ఎంక్వైరీ అయినా చేయాలి కదా సార్ మీరు.
తీసుకొచ్చి అప్పుడే కూర్చోబెట్టినానమ్మా.
ఎప్పుడు?
కాల్ చేసిన చూడు, ఆయన పిలుచుకొచ్చిన మాట్లాడినా. ఏదో పిలిపించిన గుద్దేసి పంపిన వాడు వేరే వాని ద్వారా ఆ అమ్మాయి వాడికన్నా నీకు ఫోన్ చేసిన బయట చూడలేదు, చూడలేదంట. వేరే వాడు వెంకటేష్ అనే పిల్లోడు ఫోన్ చేసి చెప్పినాడు, సరే మీకు చెల్లన్నావు కదా, ఆ అమ్మాయి వేరే వంతో తిరుగుతుంది చూడరా అని వీనికి చెప్తే ఈ పిల్లని పేరు
సార్ అవన్నీ అవునా సార్? ఇప్పుడు ప్రూఫ్ చూడండి మీరు, అవన్నీ చెప్పకూడదు, ఎక్స్ప్లెయిన్ చేయకూడదు ఇక్కడ.
ఏ తమ్ముడు చేస్తాము కదా, అన్ని నీటి చేస్తాం కదా, పిలుస్తాము. ఒకటేసారి ఏడు దొరుకుతారు తమ్ముడు, ఎన్ని పనులు ఉన్నాయి, పిలుస్తాము, వాడిని పిలుస్తాం. ఏం పేరు అని పేరు హేమంతేనా? హేమంత్ కాదంట చూడు, హేమరాజు. హేమరాజు. వాడిని కానీ పిలుస్తాం, అందరినీ పిలుస్తాం.
నైట్ అంతా ఉన్నారు, నేను ఈవినింగ్
ఒక్కొక్కరిని.
న్యాయం చేయాలి కదా సార్ మీరు. జస్ట్ ఎంక్వైరీ కన్నా పిలిపించాలి కదా.
ఏం మాట్లాడుతున్నారు? నైట్ ఎవరెవరు ఉన్నారు? అది కాదు, నైట్ ఎవరెవరు ఉన్నారు?
దానికి 1 అవర్.
ఏ తమ్ముడు చెప్పు పంపించినాం కదా, అందరిని పిలుస్తామన్నామే లేదా? అందరిని పిలుస్తామన్నా లేదా? చెప్పు పంపించినా కదా, నీట్గా ఒక్కొన్ని ఒక్కొని ఇది ఊరికే ఇష్యూ చేయకండి. నేను మంచిగా చెప్పు పంపించినాను కదా తమ్ముడు, నాకన్నా తెలుస్తుంది, పిలిపిస్తాం తమ్ముడు.
సార్, బాధ సార్, వన్ పిలిపిలేదని బాధ. మీ పైన మాకు ఎటువంటి ఇబ్బంది
ఓకే సార్.
ఏదో ఆల్రెడీ ఒకరిని పిలిపించిన, మీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చిన
ఏం సార్, రాత్రి కంప్లీట్ ఇచ్చినాం కదా, కనీసం ముద్దాయి పేరన్నా చెప్తున్నారు మీరు. ఇప్పుడు ఇప్పుడు ఏమన్నారు?
చెప్పలేదా?
ఇప్పుడు ఏమన్నారు మీరు?
ఏ తమ్ముడు, నైట్ నీట్గా చెప్పు పంపించిన లేదా?
ఆ ముద్దాయి పేరు కూడా నాకు గుర్తు రాలేదని అంటా ఉన్నారు మీరు. ఇప్పుడు 9:30 వరకు వెయిట్ చేసినాం కదా రాత్రి.
ఆ అబ్బాయి పేరు హేమంత్ అని చెప్పినారు, హేమరాజు అది కాదంట అని చెప్పినా లేదా? ఇదో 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 అందరికి చెప్తున్నా,
వెయిట్ వెయిట్ వెయిట్, గమ్మున ఉండండి ఒకసారి.
ఒకటేసారి కాదమ్మా, చేస్తాం నీట్గా. ప్రతి ఒక్కటి ఎవరు తప్పు ఉంది ఏంది అమ్మా నీకు తెలుసు.
అంటే ఇది బాగుంది సార్ లాజిక్. లాజిక్ మీరు చెప్పేది బాగుంది. మెత్తగా ఉండాలి తినండి, గట్టిగా ఉండాలి పట్టుకోండి మీరు. అదే మీ లాజిక్ బాగుండదు.
ఇదో హ్యాంగింగ్ కేసులో 194.
అదే మీ లాజిక్లు బాగున్నాయి, పర్ఫెక్ట్ గా ఉన్నాయి. మెత్తగా ఉండేవాళ్ళు కుమ్మేది, గట్టిగా ఉండేవాళ్ళు కొంచెం పట్టుకునేది. మీరు వేయలేకపోయినారు ఈ న్యాయము.
194 కట్టిన తర్వాత ఇన్వెస్టిగేషన్ చేస్తాం. ఓ లైన్ ఆఫ్ ఇన్వెస్టిగేషన్ ఏం జరిగింది రిపోర్ట్ వస్తుంది. రిపోర్ట్ వచ్చినాక ఆ అమ్మాయి ఏమన్నా తప్పిందా, దానికోసం ఆ అమ్మాయి భయపడి ఊరేసుకుందా, లేకపోతే ఈడు ఏమన్నా ఫోర్స్ చేసినాడా, నీట్గా ఒక్కోటి ఒక్కోటి లాగుతాము. అన్నీ ఒకటే సార్. ఇప్పుడు వాడు చెప్పింది ఈడు చెప్పింది
మాకు న్యాయం చేయండి అని వచ్చినాం కదా సార్.
అంటే వాళ్ళు చెప్పడము అంటే దీన్ని వాళ్ళ మీద ఏం శిక్ష
మైనార్టీ
ఇన్వెస్టిగేషన్
ఉండు మళ్ళీ ఆయన ఫినిష్ టచ్ ఇస్తాడు.
అదే చేసేది. అదే ఇప్పుడు అడుగుతాం, ఎంక్వైరీ చేస్తాం. ఇప్పుడు ఏం జరిగింది వాళ్ళు చెప్తారు.
ఫినిష్ టచ్ ఇస్తాం. ఈడ వద్దురు అయితే.
వాళ్ళని దాన్ని బట్టి మన వీడియో అన్ని ఆన్లైనే, మనం ఏం దాపెట్టుకునేది లేదు. ఇప్పుడే మీ ఎదురుగా అన్ని ఆన్లైన్ చేస్తే కావాలంటే మీరు ఏం తెలియకుండా ఊరికే మాట్లాడదు. ప్రతి ఒక్కటిదో మీకు న్యాయం చేయకపోతే
సార్.
ఇదో తమ్ముడు ఒకటేసారి కాదు, ఇది కాదు. మీకు తెల్లా ఎట్లుంటది ప్రాసెస్ అనేది? ఇదో ఏ తమ్ముడు గుడ్డికి మాట్లాడద్దు నువ్వు. ఆడ మీకు మాట్లాడే ఇది మీకు సబ్జెక్ట్ తెలిసినంత మాట్లాడద్దు. సబ్జెక్ట్
10th వరకు ఉన్నారు కదా, జస్ట్ ఎంక్వైరీ ఎందుకు చేయలేదు?
అమ్మా, కట్టినామా?
మైనర్ బాలిక కదా, ఎంక్వైరీ చేయాలి కదా మీరు.
ఏం మాట్లాడు చెప్తున్నా కదా.
మీకు 1 అవర్ 2 అవర్స్ మీరు ఎంక్వైరీ
ఇదో బ్రదర్, బ్రదర్ అన్ని ఏ తమ్ముడు నైటే చెప్పి పంపించినా లేదా మీకు?
అబ్బాయి ఒప్పుకున్నాడు కదా.
లేదన్నా చెప్పనీలే. ఆ అబ్బాయి ఒప్పుకున్నాడు. ఒక రోజు ఎంత సాటర్డే ఎంత ఉన్నాడు కదా, సాటర్డే మా ఈవినింగ్ వరకు ఉన్నాడు అబ్బాయి. కానీ జస్ట్ ఎంక్వైరీ మీరు ఎందుకు చేయలేదు? నేను 3 వరకు ఉన్నారు కదా మా వాళ్ళు.
నైట్ 10 వరకు.
నైట్ 10 వరకు ఉన్నారు. కనీసం జస్ట్ ఎంక్వైరీ 1 అవర్ అయినా మీరు చేయించాలి కదా. మైనర్ బాలిక పైన చేయడం తప్పు.
హేమరాజు.
అది అన్నీ అయిపోవాల్సింది కానీ మనకి
వాళ్ళ
పిఎన్ చేయరంట. నిన్న వచ్చిన అదే పనికి వచ్చిన, మీరు ఉన్నారో లేదో తెలియదు కానీ వచ్చిన చేపిద్దామని ఇక్కడికి వచ్చిన. ఇక్కడికి వస్తే 4 గంటల తర్వాత ఇక్కడ పోస్ట్ మార్టం చేయము ఆచారము అని చెప్పినారు. సరేలే రేపు చేద్దాం పొద్దున అని వచ్చినాం కదా, ఇప్పుడు దానికోసమే కదా వచ్చినాం.
అంటే సార్ సార్ ఏం సార్?
సార్ ఇప్పుడు చట్టం చట్టం కడతారా కట్టరా?
సార్, ఆ అబ్బాయిని కాపాడే ప్రయత్నం చేస్తున్నారని వీళ్ళు అంటున్నారు, గ్రామస్తులు అంటున్నారు.
ఏం కాదు ఇదో.
అంటే సాయంత్రం 4 గంటలకు వస్తే రాత్రి 11 వరకు కేసు కట్టలేదు అంటున్నారు. అంటే ఆ అబ్బాయిని అప్పటి వరకు కూడా కనీసం పిలవలేదు, ఆ అబ్బాయిని కాపాడే ప్రయత్నం చేస్తున్నారు సారు అని అంటున్నారు వీళ్ళు గ్రామస్తులు.
మీరు అలాంటి అపోహలు ఏం పెట్టుకోకండి, అలాంటి అపోహలు ఏం పెట్టుకోకండి.
ఇప్పుడు ఇది పోక్సో కేసు కేసు కింద రాదా సార్?
చేస్తాం, ఆల్టర్ చేస్తాం. నెక్స్ట్ ఇప్పుడు జరిగిందా లేదా
ముందెందుకు చేయలేదని వాళ్ళు అడుగుతున్నారు సార్. పోక్సో కేసు ముందెందుకు చేయలేదు, ఇప్పుడు ఆల్టర్ చేద్దామంటున్నారు కదా.
కాదు, ఫస్ట్ మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంది ఫస్ట్?
సార్ ఇన్ఫర్మేషన్ కాదు, వాళ్ళు కంప్లైంట్ ఇచ్చారంట కదా సార్ పోక్సో కేసు కట్టమని.
దాంట్లో అది లేదు.
అంటే వాయిస్ వాడు
ఎందుకు లేదు సార్?
కట్ చేయండి.
ఆ అబ్బాయి కూడా ఒప్పుకున్నాడని అంటున్నారంట కదా సార్.
కట్ చేయండి.
రాజేంద్ర చెంగల్ రాయని మా అన్న ఆయన. ఈయన కూతురు వాణి కాలేజీలో చదువుతూ ఉంది. శనివారం రోజు కాలేజీకి పోలేదు. ఎందుకు పోలేదు విచారం చేస్తే మారుపల్లి అనేసి అబ్బాయి ఏం పేరు హేమరాజు అబ్బాయి నన్ను చాలా హింసిస్తున్నాడు, నన్ను చాలా బాధ పెడుతున్నాడు మా నాన్న అనేసి వాళ్ళ నాన్నకి ఏడుస్తూ చెప్పింది. దీనికి వాళ్ళ నాన్న తన తండ్రి ఏమన్నాడంటే, నేను మార్నింగ్ వచ్చి నేను మాట్లాడతానమ్మా కాలేజీలో, నువ్వు ధైర్యంగా ఉండండి. లేదు డాడీ, నా ఫోటోలు నన్ను మాఫింగ్ చేస్తున్నాడు, చాలా చిత్రహింసలు పెడుతున్నాడు, ఎవరితో అంటే వాళ్ళతో ఫోన్లు చేపిస్తున్నాడు, నువ్వు నాకు చాటింగ్ చేయాలా, నువ్వు నాతో మాట్లాడాలా, నువ్వు నా వెనకంటే రావాలా, వస్తావా, నేను ఓకే రాలేదు, నేను ఏం చేయాలో అది చేస్తాను అనేసి చాలా బెదిరించాడు, బ్లాక్మెయిల్ చేశాడు. దానికి తండ్రి నువ్వు మార్నింగ్ వరకు తన కూతుర్ని తన దగ్గర పెట్టుకున్నాడు. అర్లీ మార్నింగ్ లేవగానే వాష్రూమ్ అని చెప్పేసి తల్లి కూతురు సూసైడ్ చేసుకునింది. దీని ప్రకారం మేము పోలీస్ స్టేషన్కి వెళ్ళి న్యాయం కావాలనేసి పోలీసు వాళ్ళని అడిగాము. అడగగానే ఎస్ఐ ఏమన్నాడంటే ధిక్కరంగా అవహేళనగా మాట్లాడినాడు.
ఏం మాట్లాడినాడు?
మీ కూతురు మీరే చంపేశారు, ఆ అబ్బాయికి దీనికి సంబంధం లేదన్నాడు. మేము ప్రూఫ్స్ ఫోటోలో ఉన్న ఫోటోలు వీడియోలు అన్నీ చూపించాము. ఇలా జరిగిందని చెప్పినా కూడా ఆయన పట్టించుకోలేదు. నైట్ 11 వరకు కేసు కట్టలేదు. ఎందుకు కట్టలేదంటే మేము కట్టము కేసు అన్నారు. మాకు మళ్ళీ మేము ఊరంతా వచ్చి ప్రజలంతా వచ్చి అక్కడ ధర్నా చేసిన దానివల్ల ఓన్లీ 94 ఆత్మహత్య అనే కేసు మాత్రమే పెట్టాడు. తన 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 చావుకు తనే కారణం అనేసి కేసు కట్టాడు. తన అబ్బాయి ఎటువంటి సంబంధం లేదనేసి ఎస్ఐ వాళ్ళకే సపోర్ట్ వచ్చాడు. ఆ అబ్బాయి ఫ్యూచర్ పోతుందనేసి ఎస్ఐ అబ్బాయిని వెనకేసుకొస్తున్నాడు. ఈ తల్లిదండ్రులకి ఎటువంటి న్యాయం జరగట్లేదు. దీన్ని బట్టి న్యాయం కోసం మేము ఇక్కడికి వచ్చి మేము హాస్పిటల్ కాడ మేము ధర్నా చేయడం అయింది.
ఆ పాప సూసైడ్ నోట్ ఏమన్నా రాసిందే?
సూసైడ్ నోట్ ఏం రాయలేదు, తండ్రికి చెప్పి చనిపోయింది.
నా గతంలో ఇంత ముందు ఎప్పుడైనా అబ్బాయి హరాస్మెంట్ చేసేది చెప్పినాడా తల్లిదండ్రులు?
చెప్పినారు.
అప్పుడేం పోలీసులకి ఏం చెప్పలేదు?
అప్పుడు పోలీసులు చెప్పలా, మేమే దండించాం అతన్ని, రామని చెప్పారు. అయినా మాకు తెలియకుండా మీ తల్లిదండ్రులకు నువ్వు చెప్పకూడదు, చెప్పినావంటే మళ్ళీ మేము ఏమన్నా యాక్షన్ తీసుకుంటామనేసి వాళ్ళు బెదిరించడం ఇలా చేశారు.
మీదంతా ఒకే ఊరా?
చల్లవారిపల్లి.
నా ఒక్క నిమిషం.
ఉన్న
సైలెంట్గా ఉండాలా?
మండలం పేరు చెప్పుకోరావాల.
చెప్పు.
పెద్ద పంచాయతీ మండలము, నాగిరెడ్డిపల్లి పంచాయతీ, చల్లవారిపల్లి మాది. మా పాప వచ్చి వాణి కాలేజీలో చదువుతూ ఉంది. వ్యాన్ ఫీజు కట్టి వ్యాన్లో పోయేది వచ్చేది చేస్తూ ఉంది. హేమరాజ్ అనేవాడు హింసిస్తా బాధ పెడతా ఉన్నాడు. దాంతో నా కూతురు చెప్పింది నాకు ఇట్లని. నేను చెప్తానైనా, నేను స్కూల్ కాడికి వస్తాను, దండిద్దామని చెప్పినాను. అంతలోనే మళ్ళీ ఇంకా పాప ఇంట్లో వేసి వరకు సూసైడ్ చేసుకునింది. ఏమో వాళ్ళు ఏమన్నారు ఏమో తెలియదు ఆ పిల్లోడు, దాంతో సూసైడ్ చేసుకునింది.
ఆ అబ్బాయిది ఏమన్నా?
మారపల్లి.
ఆ పిల్లడు అదే కాలేజా?
కాలేజీ వాణి కాలేజ్. యాన్ డ్రైవరు వాళ్ళు ఎక్కించుకుంటాడు ఆ పిల్లల్ని. అదే రూటు ఆడపిల్లలు మాత్రమే పోవాల్సింది యాన్లో, మగపిల్లలు కూడా పెట్టుకొని పోతా ఉంటాడు ఆ పిల్ల డ్రైవరు.
ఇప్పుడు ఆ పిల్లంది వాణి కాలేజా ఏ కాలేజ్?
మదర్ తెరీసా పిల్లలు కాలేజీ వచ్చి, పాపది వచ్చి వాణి కాలేజీ. వాళ్ళు వచ్చి అదే రూట్ కాబట్టి డ్రైవర్ ఎక్కించుకుంటా ఉంటాడు మగ పిల్లలు ఆడపిల్లలు అందరినీ.
ఏమి వాణి కాలేజ్ బస్సు వాళ్ళు మదర్ తెరెసా వాళ్ళు ఎక్కించుకుంటాడా?
ఉంటారు.
ఆ కాలేజ్ వ్యాన్ కాకుండా పక్కన కాలేజ్ వాళ్ళ అబ్బాయిల్ని అందరినీ రాణిస్తూ ఉంటారు వాళ్ళు.
అట్లా చేస్తూ ఉన్నారు వాళ్ళు.
ఆ పాప రండి, నువ్వు రా నేనే.
పెద్ద పంజాని మండలం, రాయలపేట పోస్ట్, నాయిరెడ్డిపల్లి పంచాయతీ, చల్లవారిపల్లి గ్రామం. నా పేరు మాధవి. మా చెల్లి లావణ్య. హేమరాజ్ అనే వ్యక్తి ఫోన్ చేసేది, మెసేజ్లు చేసేది, నీ ఫొటోస్ నా దగ్గర ఉన్నాయి, ఈ ఫొటోస్ పెడతాను మీ ఇంట్లో, అట్లా ఇట్లా అని ఇది ఇది అని చెప్పి ఆ పిల్ల అడిగినా ఏం మాకు చెప్పలేదు. ఏమైంది అని ఇట్లా అడిగినాము కానీ చెప్పలేదు. ఇట్లా నాన్నతో అంటాను ఏడుస్తాను. సర్లే అని చెప్పింది. ఆ రోజు నైట్ మొత్తం నా దగ్గర పెట్టుకున్నాను. తెల్లవారితో వాష్రూమ్ పోవాలా అని చెప్పనేసి నేను పడుకున్నాము, చూసింది లేదు. వెళ్ళే కొందరికి అట్లా చేసుకున్నది, ఆత్మహత్య చేసుకున్నది.
మీ ఆ అమ్మాయి వచ్చి వాణి కాలేజ్ బస్సు కదా, ఇట్లా మదర్ తెరెసా కాలేజ్ పిల్లోడు అంటున్నారు కదా, వాళ్ళు మీరు అబ్జెక్షన్ చేయలేదు ఎప్పుడు?
మనకి తెలియదు.
అంటే ఆ రూట్ వాళ్ళు బాయ్స్ కానీ ఆ అంకుల్ ఎట్టంటే ఇప్పుడు ఈ రూట్లో ఎవరైనా తెలిసిన వాళ్ళు అనుకో, వాళ్ళు అట్లే ఎక్కించుకుంటారంట వ్యాన్లో. అది మొన్ననే తెలిసింది మాకు.
మీరు ఆ డ్రైవర్ మీద కాలేజీలో కంప్లైంట్ చేసినారమ్మా?
చేసాము.
చేశారా?
ఈ రోజు చేసాము.
అదే.
ఈ రోజు చేసినారా?
ఈ రోజు చేసాం, మాకు తెలిసింది.
అంటే మేము వ్యాన్కి ఎక్కిస్తాం, మాకు వెళ్ళేటప్పుడు ఎవరు ఉన్నారు ఉండరు, ఓన్లీ గర్ల్సే ఉంటారు. ఇటు రిటర్న్ వచ్చేటప్పుడు మాత్రమే బాయ్స్ కానీ అందరూ ఉంటారంట.
అది టూ వీలర్లో దొరుకుతుంది.
కాదు, కాలేజ్ బస్ ఎక్కిస్తే.
అమ్మా, చెప్పమ్మా.
సాటర్డే మార్నింగ్ మా చెల్లి కాలేజీకి పోవాలని పోయింది. రాయలపేటలో నువ్వు దిగేయి, మనం గుడికి పోదాము అది ఇది అని చెప్పి యామారిచ్చేసి ఎట్టో గట్ట దింపేసి గుడికి అని చెప్పి పిలుచుకొని పోయి అక్కడ ఫొటోస్ కన్నా తీసుకొని టెంపుల్కి అని చెప్పనేసి పిలుచుకొని పోయి ఇట్లా మళ్ళీ ఈవినింగ్ కాలేజ్ దగ్గరే వదిలి కాలేజ్ వ్యానే ఎక్కిచ్చేసినాడు మళ్ళీ.
ఎవరు మా పేరేమ్మా?
హేమరాజ్ అనే వ్యక్తి.
అంటే మార్నింగ్ బస్ ఎక్కింది, మధ్యలో దిగేసింది.
మార్నింగ్ రాయలపేట మళ్ళీ నేను నిన్ను పెళ్లి చేసుకోను, ఇట్లే ఉందాం కావాలంటే ఎన్ని రోజులైనా కానీ అని చెప్పాడు.
వాయిస్ రికార్డ్ కూడా నా దగ్గర ఉంది.
ఉందా?
ఉంది.
అది పంపించు.
సార్, నిన్న ఈ విధంగా జరిగిందనేసి నిన్న మేము పోలీస్ స్టేషన్ దగ్గర, పెద్దపంజాణి పోలీస్ స్టేషన్ దగ్గరికి వెళ్ళాము. అప్పుడు వెళ్ళి ఆ అబ్బాయి నెంబర్ మాకు దొరికింది. అక్కడ వేరే వాళ్ళు తెలిసిన వాళ్ళు ఇస్తే మాట్లాడినాము. ఏ తమ్ముడు, ఏంటి నీకు ఆ అమ్మాయికి ఏంటి, ఏ విషయము, మీ ఇద్దరి మధ్య ఏముంది అని అడిగితే వాడు నిన్న నేను శనివారం రోజు నేను తీసుకెళ్ళింది వాస్తవము, 8:30కి నేను ఆ అమ్మాయిని రాయలపేటలో పిక్ చేసుకున్నాను. తర్వాత నేను టెంపుల్ తీసుకెళ్ళాను, ఒక హోటల్ తీసుకెళ్ళాను, ఫుల్ డే అమ్మాయితో నేను ఉన్నాను. ఆ అమ్మాయిని అయితే నేను పెళ్లి చేసుకోను, ఉన్నంత వరకు చాలా హ్యాపీగా ఉందామని అయితే నేను చెప్పినాను అనేసి అంత క్లారిటీగా ఆ అబ్బాయి మాకు ఫోన్లో చెప్పాడు. ఆ రికార్డు కూడా మా దగ్గర ఉంది. ఆ విషయం మేము పోలీస్ స్టేషన్లో చెప్పా కూడా వాళ్ళు దాని గురించి చర్యలు ఏం తీసుకోలేదు సార్. మాకు దానికి తగిన చర్యలు తీసుకొని మాకు ఆ అమ్మాయికి న్యాయం చేయాలని మిమ్మల్ని మేము కోరుతున్నాం.
నమస్తే సార్. చల్లవరపు గ్రామంలో మా గ్రామం నుంచి చాలామంది అమ్మాయిలు కూడా కాలేజీకి వెళ్తున్నారు. ఆ అమ్మాయిలు ఈ అమ్మాయిని ట్రేస్ చేశాడు అబ్బాయి. ఆ అబ్బాయి మీద కూడా ఇంతకు ముందు కూడా కొన్ని అలిగేషన్స్ ఉన్నాయి మాకు తెలిసింది. ఇప్పుడు తెలిసింది, నిన్న తెలిసింది.
ఎవరి మీద? అబ్బాయి మీద?
ఆ అబ్బాయి మీద.
చెప్పండి.
సాక్ష్యాలు లేకుండా చేసినాడంట ఆ పిల్లోడు. వేరే అమ్మాయిలు కూడా అట్లే అలిగేసి పెట్టినారు. ఈ అమ్మాయి చాలా డీసెంట్, క్లవర్ స్టూడెంట్ కూడా. అలాంటి అమ్మాయిని వాళ్ళ ఊరు కాలేజ్ అమ్మాయిలతో కొంచెం కనెక్ట్ అయ్యి ఈ అమ్మాయిని లోబరుచుకున్నాడు. దాని ద్వారా ఇదే కేసు మీద స్టేషన్లో పోయి రిపోర్ట్ ఇస్తే సార్ వాళ్ళు ఏమాత్రం వాళ్ళకి సంబంధమే లేదు అంటున్నారు. ఆ పిల్లలకి అబ్బాయికి సంబంధమే లేదు, ఈ అమ్మాయి మీద కేసు పెడతాం ఆత్మహత్య అనేసి ఆ అబ్బాయి సేవ్ చేసే పరిస్థితి చేసినాడు. కాబట్టి మేమందరూ కూడా గ్రామస్తులందరూ కూడా ఇలాంటి కాలేజ్ అమ్మాయిల జోలికి ఎవరు రాకూడదు, పనిష్మెంట్ ఇవ్వాలని రిక్వెస్ట్ చేసుకున్నాము. కనీసం ఎఫ్ఐఆర్ కట్టేదానికి మధ్యాహ్నం 3 గంటల నుంచి నైట్ 11 వరకు పెట్టినారు మమ్మల్ని. అక్కడే పెట్టినారు. లాస్ట్ ఫైనల్గా ఎఫ్ఐఆర్ ఇచ్చినా కూడా ఆ అబ్బాయి నేమ్ మెన్షన్ చేయకుండా లూజ్గా వదిలేసినారు. కాబట్టి మిమ్మల్ని మీడియా ద్వారా మేము రిక్వెస్ట్ చేసుకునేది ఏమంటే, మా పాపకి న్యాయం జరగాలి. ఈ అమ్మాయి జరిగినట్లు అన్యాయం ఇంకెవరికి జరగకూడదు. కాబట్టి మిమ్మల్ని అందరూ అడుగుతున్నాము, మీడియా వాళ్ళు కానివ్వండి, ప్రభుత్వాలు కానివ్వండి, అన్ని సపోర్ట్ చేసి మా ముఖ్యమంత్రి గారు చెప్పినట్లు ఆడబిడ్డ జోలికి వస్తే మళ్ళీ వాళ్ళు మిగలకూడదని చెప్పారు. కాబట్టి ఆ మాట ప్రకారం మేము అందరూ కోరుకుంటున్నాము గవర్నమెంట్ని కూడా ఇలాంటి విషయాల్లో మీరు కొంచెం సీరియస్గా తీసుకొని గవర్నమెంట్ వాళ్ళని కూడా, డిపార్ట్మెంట్ వాళ్ళని కూడా పిల్లలకి హద్దులో పెడతారనేసి మాలాంటి ఆడపిల్లలు కలిగిన వాళ్ళు ఖచ్చితంగా కాలేజ్ పంపించేది గుండె మీద చేసుకుని పంపించే విధంగా పంపిస్తారని మేము ధైర్యంగా న్యాయం చేస్తారని మేము ఉన్నాము. కాబట్టి దయచేసి మీడియా ముఖంగా మేము అందరూ మా గ్రామస్తులు వేడుకుంటున్నాము, నాకు న్యాయం చేయండి, మీరు మాకు సపోర్ట్ ఇస్తారని నమ్ముతున్నాం సార్.
సార్, ఈ విధంగా మనం కంప్లైంట్ నిన్న రోజు మనం ఇచ్చినా కూడా, సండే రోజు మనం కంప్లైంట్ ఇచ్చినా కూడా ఇంతటి వరకు ఆ అబ్బాయిని, హేమరాజ్ అనే అబ్బాయిని ఇంతటి వరకు వాళ్ళ చర్యలు తీసుకోలేదు. ఇంతవరకు వాళ్ళ తల్లిదండ్రులను కూడా పోలీస్ స్టేషన్ తీసుకోవచ్చు, వాళ్ళు ఎటువంటి చర్యలు తీసుకోలేదు. తగిన చర్యలు తీసుకొని ఆడబిడ్డలకి ఎవరికి ఈ విధంగా అన్యాయం జరగకూడదని మేము దయచేసి మీ మీడియా వాళ్ళని కోరుతున్నాం సార్.
ఎలాంటి చర్యలు
ఎలాంటి చర్యలు తీసుకోవాలంటే అతని పైన పోక్సో కేసు కట్టి ఇక ఎవరికి ఈ విధంగా జరగకూడదు, ఏ ఆడబిడ్డకి ఇలాంటి అన్యాయం జరగకూడదని అతని పైన ఖచ్చితంగా పోక్సో కేసు కట్టి అతనికి తగిన చర్యలు తీసుకోవాలని మేము కోరుతున్నాం సార్. మీడియా వాళ్ళని.
సార్, మీ పోక్సో కేసు కట్టమంటే వాళ్ళ డిపార్ట్మెంట్ వాళ్ళు పోక్సో కేసు సంబంధం లేదు, ఇది 174 కట్టినారు సార్. ఇది ఆ అమ్మాయి వచ్చి మైనర్ తీరిండ్లా సార్. ఆ చట్టం సామాన్య మనుషులుగా మేము చెప్తా ఉంటే కూడా కనీసం డిపార్ట్మెంట్ వాళ్ళు అవగాహన లేకుండా మాట్లాడుతున్నారు. వాళ్ళు మాకు చట్టం నేర్పించే పరిస్థితి చెప్తున్నారు. మేము అడుక్కున్నాము, దీనికి మైనర్ బాల్ హరాస్మెంట్ ఉండదు ఆ అబ్బాయిది అని చెప్తే కూడా కనీసం తీసుకోవడం లేదు మా దగ్గర నుంచి రిపోర్ట్ వాళ్ళు. కాబట్టి మీరు ఆ అబ్బాయి ఒప్పుకున్నా కానీ ఆ అబ్బాయి కనీసం స్టేషన్ పిలిపించింటే మాకు కొంచెం సాటిస్ఫై అయింది, అది కూడా లేదు. కాబట్టి కాలేజ్ అబ్బాయిలు తీరువాకులు తీరుతున్నారు కాబట్టి మీడియా తరఫున మేమందరూ రిక్వెస్ట్ చేస్తున్నాం. రమ్మా
రమ్మా, పర్వాలేదు, ధైర్యంగా రమ్మా. ఇట్లా
బాలికని కానీ లేకుండా కనీసం జస్ట్ ఎంక్వైరీకి కానీ అబ్బాయిని విచారించలేదు. కనీసం పోలీసు వాళ్ళు ఎందుకన్నా ఉండేది? ఎందుకు అమ్మాయి విషయమైనా ఎంక్వైరీ చేయాలి కదా. కాల్ రికార్డ్ ఆయన మాట్లాడు కదా అబ్బాయి, నేను తీసుకెళ్ళింది నిజమే, సాటర్డే ఈవినింగ్ అంతా ఉన్నాం మేము, కానీ జస్ట్ ఎంక్వైరీ అయినా చేయాలి కదా, అమ్మాయి విషయం కదా ఇది. ఎందుకు సపోర్ట్ చేయలేదు పోలీసు వాళ్ళు? షష్టం చెప్పడానికి రావట్లేదు, అసలు మాటలే రావట్లేదండి.
ఆడపిల్లకి కూడా న్యాయం చేయలేకపోతున్నారు.
ఇంతకు ఎస్ఐ పేరు ఏం
నమస్కారం సార్, మాది నాయిరెడ్డిపల్లి పంచాయతీ, చల్లవారిపల్లి గ్రామము. మేము ఈ పాప సూసైడ్ చేసుకున్న తర్వాత మేము మూవ్ అయ్యి స్టేషన్ వరకు వెళ్ళిన తర్వాత ఎస్ఐ గారిని బతిమాలి అడిగినాం.
పేరు చెప్పండి, ఆయన ఎస్ఐ పేరు చెప్పండి.
ఎస్ఐ వచ్చి మారెప్ప, సబ్ ఇన్స్పెక్టర్గా పంజాబ్ పోలీస్ స్టేషన్లో వర్క్ చేస్తున్నారు. అతన్ని మేము డిమాండ్ చేసింది ఏమంటే, మా తరపున మేము రాసిచ్చిన విధంగా మాకు కేసు కట్టండి, పాప మీద హరాస్మెంట్ ఉంది, వాడు పొద్దున్న కాలేజ్ బస్సులో ఇంకా దింపి తీసుకొని పోవడం ఒక మైనర్ బాలికని తప్పు, ఆ విధంగా ఎందుకు తీసుకొని పోతాను, కంపల్సరీ కేసు బుక్ చేయమనేసి మేము బతిమాలను. కానీ ఆయన ఆ విధంగా కేసు కట్టలేదు మాకు.
అబ్బాయికి సంబంధమే లేదు.
ఆ అబ్బాయికి సంబంధం లేదు, తల్లిదండ్రి హింసించి బాధ పెట్టి చంపేసినారు అనే విధంగా మాట్లాడుకొచ్చినాడు. దానికి మేము సమాధానం చెప్పినాము. ఆ విధంగా 3 గంటలకు పోయిన జనాలు మేము కనీసం 7 గంటల వరకు కనీసం రెస్పాన్స్ రాలేదు.
నైట్ 11 కేసు.
ఎస్పీ ఆఫీస్ మేము కంప్లైంట్ ఇచ్చిన తర్వాత మళ్ళీ మూవ్ అయ్యి ఎఫ్ఐఆర్ కట్టించినాడు మాకు. దీని ద్వారా మాకు మేము తెలియజేయడం ఏమనగంటే, కంపల్సరీ ఒక మైనర్ బాలిక మీద ఒక కంప్లీట్ ఒక వ్యక్తి పొగులంతా గడపడం అనేది తప్ప కాదా, హరాస్మెంటే కాదా?
హరాస్మెంట్
దాన్ని మేము పోక్సో స్టేట్ చట్టం కింద పోక్సో కేసు కట్టాలనేసి మేము డిమాండ్ చేస్తున్నాము.
కట్టచ్చా వద్దా?
ఆ కేసు కట్టి విచారణ జరిపించాల్సిందిగా కోరుతున్నాం సార్.
ఎస్పీ దగ్గర పోతున్నాం. ఇక్కడ న్యాయం జరగకపోతే ఖచ్చితంగా మేము చిత్తూరు ఎస్పీ ఆఫీస్ దగ్గర పోయే సిద్ధంగా ఉన్నాం. గ్రామస్తులు అందరూ కూడా.
ఆల్రెడీ నైట్ అంతా కంప్లైంట్ ఇచ్చినాం సార్. నైట్ కంప్లైంట్ ఇచ్చిన తర్వాతనే వాళ్ళు మాకు ఎఫ్ఐఆర్ కట్టించినారు.
40 మంది 50 మంది పోలీస్ స్టేషన్ కాడ 2 గంటల నుంచి ఉన్నాం సార్.
అంటే మీరు ఆరోపిస్తున్నది పోలీసులు ఏకపక్షంగా వ్యవహరించినారని చెప్పి చెప్తున్నారు.
ఏకపక్షంగా ప్రవర్తిస్తున్నారు. మేము డైరెక్ట్ అనుకున్నాం సార్, మీరు డేర్గా మాట్లాడద్దండి, ఏం జరిగిందో తెలుసుకొని మాట్లాడండి, తల్లిదండ్రులు విచారించి మీరు కేసు బుక్ చేయండి అని కూడా అడుగుతున్నాం. కానీ అతన్ని అదేం తీసుకోకుండా సరే చనిపోయింది, నాకు తెలిసిన సమాచారం ప్రకారం ఆ పాప హరాస్మెంట్, మీ ఇంట్లో వాళ్ళ హరాస్మెంట్తో ఆ పాప చనిపోయింది, ఖచ్చితంగా ఇదే చెప్తున్నాడు సార్.
వాళ్ళమ్మ వాళ్ళ నాయన మీద కేసు పెడతాను అన్నాడు.
దీనివల్ల మేము తగు విచారణ జరిపి మాకు న్యాయం చేయాల్సిందిగా మేము కోరుతున్నాం.
న్యాయం కావాలి.
దయచేసి మాకు న్యాయం కావాలి, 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 న్యాయం కావాలి.
కావాలి, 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 కావాలి,
ఉన్నా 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 పోతున్నా, ప్రేమ రాలేదు.
కావాలి, కావాలి.
కావాలి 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 కావాలి.
ఈ ఆడబిడ్డలకు అన్యాయం జరగకూడదు.
జరగకూడదు.
మైనర్ బాలిక న్యాయం జరగాలి. మైనర్ బాలికకు, మైనర్ బాలికకు.
పోలీసులు డౌన్ డౌన్, పోలీసులు డౌన్ డౌన్, పోలీసులు డౌన్ డౌన్, పోలీసులు down down. POCSO case,
చేయలేదు.
POCSO case కట్టాలి. POCSO case కట్టాలి. POCSO case కట్టాలి. POCSO case కట్టాలి. మాకు న్యాయం జరగాలి. మాకు న్యాయం జరగాలి. మాకు న్యాయం జరగాలి. POCSO case కట్టాలి. POCSO case పోలీసులు, పోలీసులు, పోలీసులు. POCSO case, POCSO case. మాకు న్యాయం జరగాలి. మాకు న్యాయం జరగాలి. మాకు న్యాయం జరగాలి. POCSO case, POCSO case. పోలీసులు. హేమరాజుని, హేమరాజుని, హేమరాజుని. POCSO case, POCSO case. మాకు తగిన చర్యలు, తగిన చర్యలు. హేమరాజుని, హేమరాజుని. POCSO case, POCSO case. పోలీసులు, పోలీసులు, పోలీసులు. హేమరాజుని, హేమరాజుని. POCSO case, POCSO case.
మాకు అన్యాయం జరిగింది సార్.
మాకు న్యాయం చేయండి. మా ఆడబిడ్డకి మైనర్ జరిగిన అన్యాయం జరిగింది.
మాకు న్యాయం చేయండి సార్. చేయండి స్వామి.
మాకు న్యాయం చేయండి. ప్రభుత్వం చేయాలి.
నా బిడ్డకి న్యాయం చేయండి సార్. మైనర్ తీరిందా సార్?
మాకు న్యాయం చేయండి. ప్రభుత్వంలో ఆడబిడ్డలకి అన్యాయం జరుగుతుంది.
మైనర్ తీరిందా సార్? నా బిడ్డకి సార్.
అన్యాయం జరిగింది. మాకు అన్యాయం జరిగింది. పోలీసు వాళ్ళు మాకు న్యాయం చేయలేదు. మా బిడ్డ పైన మైనర్ తీరుకుని అన్యాయం చేసినాడు. మాకు న్యాయం చేయమని ఎవరెవరు అడుగుతున్నాం. న్యాయం చేయండి.
ఇలా మేము పెట్టినది ఒకటి పెట్టింటే వాళ్ళు పెట్టినది 194 పెట్టినారు. సార్, మాకు పోస్ట్ మార్టం ముఖ్యం కాదు, ఆ అమ్మాయికి జరిగిన అన్యాయం కోసం వచ్చినాము. మాకు కావాల్సింది పోలీస్ స్టేషన్లో మేము ఆ అబ్బాయి మీద కేసు పెట్టమని చెప్పింటే, హరాస్మెంట్ ప్లస్ పోక్సో కేసు పెట్టమంటే వాళ్ళు పెట్టినది 194 పెట్టినారు. ఇది స్టేషన్ బెయిల్ ఇచ్చే పరిస్థితి వస్తుంది ఇది. కాబట్టి దయచేసి ఆ అబ్బాయి మెన్షన్ పెద్దగా చేసిన దీంట్లో అబ్బాయి మెన్షన్ చేయలేదు. తల్లిదండ్రుల వల్ల దండించడం వల్ల మా ఆత్మహత్య చేసుకుని చెప్పారే కానీ ఆ అబ్బాయి మెన్షన్ చేయాలి. కాబట్టి అబ్బాయిని సేవ్ చేసే ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి మాకు మీరు సపోర్ట్ చేయండి, సహాయం చేసి అబ్బాయిని శిక్షించాలి. ఆ అబ్బాయి వేరే వాళ్ళు తంతకు పోకూడదు. మిగతా అబ్బాయిలు కూడా, కాలేజీ అబ్బాయిలు కూడా పద్ధతిగా ఉండాలి. ఈ అమ్మాయి జరిగిన అన్యాయం ఎవరికి జరగకూడదు. స్టేషన్లో మా ఆవేదన అంతా చెప్తే వాళ్ళు ఈ కేసు పెట్టినారు, 194 పెట్టారు. ఇది ఈ కేసుకి సంబంధమే లేదని మా అభిప్రాయము. దాన్ని బట్టి మాకు న్యాయం చేస్తారని కోరుతున్నాం సార్.